అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజే అతిపెద్ద అమావాస్య. 25/6/2025 బుధవారం రోజు మనకు అమావాస్య. ఈ అమావాస్య రోజున రాత్రి నిద్రపోయేలోగా ఒక గ్లాస్ నీళ్లతో ఇప్పుడు చెప్పబోయే ఈ రెండు వస్తువులు వేసి ఇలా చేసినట్లయితే మీరు తర్వాత జరిగే అద్భుతం చూసి ఆశ్చర్యపోవటం ఖాయం. ఇక ఆ యొక్క రెండు వస్తువులు ఏంటి, ఎప్పుడు ఎలా చేయాలి, ఈ పరిహారానికి కావాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనం పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి, నవమి ఇలాంటి మంచి మంచి తిథులు అద్భుతమైన రోజుల్లో చాలా రకాల పరిహారాలు, ఆ రోజుకి తగ్గ పరిహారాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే ఇప్పుడు చెప్పబోయే ఈ గ్లాస్ నీళ్ళతో పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క పరిహారం చేసినప్పుడు మనకున్న నెగిటివ్ ఎనర్జీ, అలాగే మనకున్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. మనలో చాలామంది ఒక విషయానికి సఫర్ అవుతూ ఉంటారు. ఒక విషయం తలపెడతారు, ఆ తలపెట్టిన విషయం సక్సెస్ అవ్వదు. ఒక విషయం ప్రతిరోజు ఇది అయిపోద్దిలే, ఈరోజు రిలీఫ్గా ఉండొచ్చు అనుకుంటారు, కానీ అవ్వదు. ఇదంతా కూడా జరగకుండా ఉండటానికి కారణం మనకున్న చెడు ప్రభావం, మన మీద ఉన్న ఇతరుల కందృష్టి. కందృష్టి అంటే అది నరదృష్టి అంటాం కదా, అలాంటిదన్నమాట. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోద్ది అన్నంత సామెత కూడా మనకు ఉంది. అలాంటి కందృష్టిని పోవటానికి, నరదృష్టిని దూరం చేయటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా సులభమైన పరిహారం. మనకు అమావాస్య రోజు చేసినప్పుడు మరింత రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. ఇక ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూడబోయే ముందు మనం మొట్టమొదటిగా ఈ అమావాస్య రోజు ముఖ్యంగా ఈ పరిహారం చేయటానికి ఎలాంటి రూల్స్ పాటించాలి అంటే, రూల్స్ అంటూ ఏమీ లేదండి. ఎలాంటి రూల్స్ లేకుండా ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. నాన్ వెజ్ తిన్నా పర్లేదు, లేదా పీరియడ్స్ టైంలో ఉన్నా పర్వాలేదు, ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి ఒకే ఒక గ్లాసు నీళ్ళు అనేది కావాలండి. ఒక గ్లాసు మంచినీళ్ళు అనేది తీసుకోండి. ఈ పరిహారం రాత్రి నిద్రపోయేటప్పుడు చేసుకుంటే చాలా మంచిది. నిద్రపోయే లోపల 12 గంటల లోపల కూడా మనం చేసుకోవచ్చు. ఈ గ్లాసు నీళ్ళలో మనం ఇప్పుడు చెప్పబోయే ఈ రెండు వస్తువులు వేయాలి. అందులో ఒకటి కల్లుప్పు. కల్లుప్పు ఒక పిడికెడు కల్లుప్పు అనేది వేయాలి. కల్లుప్పు మంచిని చేకూర్చడానికి, చెడును తొలగించడానికి ఎంతగానో మనకు ప్రభావం చూపుతుందన్నమాట. అలాంటి కల్లుప్పు ఒక పిడికెడు కల్లుప్పు అనేది ఆ వాటర్లో వేయండి. తర్వాత వేయవలసిన వస్తువు ఏంటి అంటే ఆవాలు. ఒక స్పూన్ ఆవాలు అందులో వేయాలి. ఆవాలు కూడా తాంత్రిక పరిహారంలో చాలా మంచి రోల్ అనేది ప్లే చేస్తుంది. అందులో మనకున్న ఈ నరదృష్టిని తొలగించడానికి బాగా ఉపయోగిస్తుంది. మనకు మామూలుగా పెద్దవాళ్ళు దృష్టి తీసేటప్పుడు కూడా ఆవాలని దృష్టి తీస్తారు. ఎందువల్లంటే దృష్టి దోషాలన్నీ కూడా పటక్కన లాగేసే ఒక శక్తి ఆవాలకు ఉంది కాబట్టి ఆవాల్ని దృష్టి తీసి మనం పొయ్యిలో వేస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అవి చిటపట చిటపట అవి వేగినప్పుడు అంత దిష్టి ఉంది, ఒక కారాసన వచ్చినప్పుడు ఆ నరదృష్టి అనేది ఎక్కువగా ఉందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. అలాంటి తాంత్రిక పరిహారంలో ఎంతగానో మెయిన్ రోల్ అయిన ఈ ఆవాలని ఒక స్పూన్ అనేది అందులో వేయండి. ఇప్పుడు ఈ గ్లాసు నీళ్ళలో కల్లుప్పు, ఆవాలు వేసాము. దీన్ని మీరు పనుకునే ఒక ఏ గదిలో అయినా సరే, మీ పనుకునే గదిలో ఏ కార్నర్లో అయినా సరే పెట్టచ్చు. ఇంకా మీకు వీలుగా ఉండి మీ తల దగ్గర పెట్టుకుంటే ఇంకా మంచిది. తల దగ్గర అంటే సేఫ్గా కింద పడకుండా అట్లాగా కొంచెం సేఫ్గా అనేది పెట్టుకోండి. ఇలా తల దగ్గర పెట్టుకున్నప్పుడు మనకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే మరొక అనుమానం కూడా మీకు రావచ్చు. మాకు 2 బెడ్రూమ్లు ఉన్నాయండి, ఒక బెడ్రూమ్లో పిల్లలు, ఒక బెడ్రూమ్లో మేము పనుకుంటాము. అదేవిధంగా అత్తమామలు లేదా మా వారు, అట్లాగా 2 బెడ్రూమ్లు మా ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేసి పనుకుంటాం అన్నప్పుడు 2 బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదేంటంటే మన ఇంటికే కాదు, మనకున్న దిష్టిని కూడా తొలగిస్తుంది. నరదృష్టి అనేది మనిషిని ఎంతగానో అతలాకుతలం చేస్తుంది. అదంతా కూడా ఈ యొక్క కల్లుప్పు అలాగే ఆవాలు అనేది అబ్జర్వ్ చేసుకుంటాయి. ముఖ్యమైన విషయం, ఈ గ్లాసు మీద మూత పెట్టొద్దు. నైట్ అంతా కూడా ఓపెన్లు అనేది ఉంచాలి. తెల్లవారి నిద్రలేయగానే వీటిని మీరు ఎవరు తొక్కని ప్లేస్లో పోసేసేయండి. అంతే చేయవలసిన పరిహారం అండి. ఇలా అమావాస్య రోజు చేసినప్పుడు మరింత రెట్టింపు ఫలితం ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క ఒక గ్లాసు నీటిలో ఈ 2 వస్తువులు వేసి చక్కగా మీకున్న నరదృష్టిని తొలగించుకొని అదృష్టాన్ని చేకూర్చుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.